పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జగన్కు వ్యతిరేకంగా రైతు పోరుబాటు పేరుతో పాదయాత్ర నిర్వహించబోతున్నామని ఎమ్మెల్యే రామానాయుడు తెలిపారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు పాదయాత్ర జరగనుందని, మండలంలోని శివదేవుని చిక్కాల నుంచి ప్రారంభం కానుందన్నారు. ఈ యాత్రకు టీడీపీ జనసేన నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే యాత్రను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రేపు రానున్న టీడీపీ జనసేన ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాలా న్యాయం చేస్తామని ఎమ్మెల్యే రామానాయుడు అన్నారు.
ఒక రైతు అంటాం. వ్యవసాయంలో సాయం అనే పేరుంది తప్ప రైతుకు మాత్రం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ సాయం అందనటువంటి పరిస్థితి, దుస్థితి ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ పాలకొల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ఆ రైతుల పక్షాన, ఆ దగాపడ్డ రైతుల పక్షాన, ఆ మోసపోయినటువంటి రైతుల పక్షాన ఏదైతే ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఏదైతే శివదేవుని చిక్కాల ఉదయం ఎనిమిది గంటలకు మరి రైతు పోరుబాట పాదయాత్ర ప్రారంభించి శివదేవుని చిక్కాల నుండి బల్లిపాడు, దగ్గులూరు, లంకలకోడేరు, కాపవరం, వడ్లవానిపాలెం, జున్నూరు మీదుగా ఏదైతే పోడూరు మండలానికి సంబంధించి మట్టపోరు గ్రామం వరకు మొదటి రోజు ఈ యొక్క పోరుబాట పాదయాత్ర కొనసాగుతుంది. దేశానికి వెన్నెముక రైతు అంటాం. వ్యవసాయంలో సాయం అనే పేరుంది తప్ప రైతుకు మాత్రం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ సాయం అందనటువంటి పరిస్థితి, దుస్థితి ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ పాలకొల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ఆ రైతుల పక్షాన, ఆ దగాపడ్డ రైతుల పక్షాన, ఆ మోసపోయినటువంటి రైతుల పక్షాన ఏదైతే ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఏదైతే శివదేవుని చిక్కాల ఉదయం ఎనిమిది గంటలకు మరి రైతు పోరుబాట పాదయాత్ర ప్రారంభించి శివదేవుని చిక్కాల నుండి బల్లిపాడు, దగ్గులూరు, లంకలకోడేరు, కాపవరం, వడ్లవానిపాలెం, జున్నూరు మీదుగా ఏదైతే పోడూరు మండలానికి సంబంధించి మట్టపోరు గ్రామం వరకు మొదటి రోజు ఈ యొక్క పోరుబాట పాదయాత్ర.